పాండ్యా బ్రదర్స్ గుజరాత్లో గల్లీ క్రికెట్ ఆడే స్థాయి నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఐపీఎల్ ద్వారా అందరికీ పరిచయమైన ఆటగాళ్లు. పేదరికం నుంచి వచ్చిన పాండ్యా బ్రదర్స్ క్రికెట్లో పర్సనల్ గా మైల్ స్టోన్లు పెద్దగా లేకపోయినా గత కొన్ని సంవత్సరాలుగా ఇండియన్ క్రికెట్లో పేరు, గుర్తింపు, వాటితో పాటే డబ్బు ఇవన్నీ సాధించారు. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా అయితే హార్డ్ హిట్టర్ అనే ట్యాగ్ లైన్ తో ఏకంగా ఇండియా క్రికెట్ టీంలో రెగ్యులర్ ఆల్ రౌండర్ గా మారాడు. ప్రస్తుతం టీమిండియా వైస్ కెప్టెన్ గా, ఐపీఎల్ లో ముంబై ఇండియన్స్ కెప్టెన్ గా కొనసాగుతున్న హార్దిక్ పాండ్యాకు కొన్ని నెలలుగా కాలం కలిసి రావట్లేదని చెప్పాలి. ముంబై ఇండియన్స్ కి కెప్టెన్ అయిన ఆనందాన్ని ఆ టీం అభిమానులు ఏమాత్రం మిగల్చలేదు. హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో ముంబై ఘోరమైన ఆట తీరుతో 10th place లో నిలిచింది. సరే, కొన్ని రోజుల్లో జరగబోయే టీ20 వరల్డ్ కప్ స్క్వాడ్ లో పాండ్యా స్థానం దొరికింది. అంటే టీ20 వరల్డ్ కప్ కన్నా ముందే హార్దిక్ పాండ్యా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నాయి. పాండ్యా తన భార్యకు విడాకులు ఇవ్వబోతున్నాడు. పాండ్యా తన ఆస్తిలో 70% వాటా తన భార్య నటాషాకి ఇస్తున్నట్లు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇలా చూస్తే అసలు పాండ్యా జీవితంలో ఏం జరుగుతుందనే సందేహం అందరికీ వస్తుంది. కాబట్టి అసలు పాండ్యా మీద కొన్ని నెలలుగా అభిమానులు ఎందుకు కోపంతో ఉన్నారు? ముంబై ఇండియన్స్ అభిమానులు పాండ్యా ఫెయిల్యూర్ ఎదురు చూసేదాకా పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు పాండ్యాకి అతని భార్య నటాషాకు మధ్య జరుగుతున్న వివాదం ఏంటి? పాండ్యా నటాషా డైవర్స్ కి వారి వారి వ్యక్తిగతాలే కారణమా? అలాగే పాండ్యా నటాషాల రిలేషన్షిప్ ని సీరియస్ గా తీసుకోవట్లేదు అనే దానికి ఆధారాలు ఏంటి అనే విషయాలతో పాటు హార్దిక్ పాండ్యా మరియు అతని భార్య నటాషాకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో ఎండ్ వరకు మిస్ కాకండి. అంతేకాకుండా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సపోర్ట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. Hardik Pandya cricket అభిమానులకు పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేని వ్యక్తి. 2016 నుండి టీమిండియాలో ఆల్రౌండర్ గా ఆడుతున్నాడు. పాండ్యా అప్పటి నుంచి టీంలో తన స్థానాన్ని శాశ్వతంగా చేసుకున్నాడు. కొన్ని సందర్భాల్లో గాయాల కారణంగా టీమిండియాకు దూరమైన పాండ్యాకు పోటీగా బ్యాటింగ్, మీడియం ఫాస్ట్ బౌలింగ్ రెండు సమర్థవంతంగా చేయగల మరో ఆటగాడు రాలేదు. సాధారణంగా ఆల్రౌండర్లో బ్యాటింగ్ ప్లస్ స్పిన్నింగ్ బౌలింగ్ చేసేవారు ఎక్కువగా ఉంటారు. విజయ్ శంకర్ లాంటి వారు టీంలోకి వచ్చినా ఎక్కువ రోజులు కొనసాగలేకపోయారు. దాంతో medium fast bowling cum batting చేసేందుకు టీమిండియా ముందు హార్దిక్ పాండ్యాను మించిన ఆటగాడు 2016 నుంచి ఇప్పటి వరకు రాలేదు. శివం దూబే లాంటి వారు ఇప్పుడిప్పుడే ఆకట్టుకుంటూ భవిష్యత్తులో పాండ్యాకు పోటీగా రావచ్చు అనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి హార్దిక్ పాండ్యా స్థానం మాత్రం దాదాపు రెగ్యులర్ గా కంటిన్యూ అవుతూనే ఉంది. అయితే పాండ్యా ఇండియన్ క్రికెట్ లో వేగంగా ఎదిగిన ఆటగాళ్లలో ఒకడు. టీములోకి వచ్చిన తర్వాత వైస్ కెప్టెన్ గా కూడా బాధ్యతలు తీసుకున్నాడు. సీనియర్ ఆటగాళ్లు లేని సమయంలో కెప్టెన్సీ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం బీసీసీఐ కాంట్రాక్ట్ లో ఏ గ్రేడ్ క్రికెటర్గా కొనసాగుతున్నాడు. అలాగే వీళ్ళ పర్సనల్ జీవితంలోకి వస్తే మరి హార్దిక్ పాండ్యాకి నటాషాకి మధ్యలో ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. కానీ వాళ్ళిద్దరూ అయితే రీసెంట్ గా అయితే విడాకులు అయితే తీసుకున్నారు. దీని గురించి మీరేమనుకున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.